Welcome to our channel. నమస్తే అండి.
నమస్తే.
ఈ వరద ప్రభావిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా అన్ని సహాయక చర్యలు అందుతున్నాయని ఉండవల్లి అరుణ్ కుమార్ చెప్పడం అయితే జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు గారు అన్ని చర్యలు సమీక్షిస్తున్నారు, లోకేష్ కూడా మానిటరింగ్ చేస్తున్నారు, అధికార యంత్రాంగం కూడా చాలా ఫాస్ట్గానే పనిచేస్తుందని ఉండవల్లి అరుణ్ కుమార్ చెప్పారు. ఓ పక్కన వైకాపా నేతలు మాత్రం ఇలా మాట్లాడుతున్నారు. దీని గురించి ఓవరాల్గా మీరు ఏం చెప్తారు?
అంటే ఉండవల్లి అరుణ్ కుమార్ అన్న మాటలకి నిన్న జగన్మోహన్ రెడ్డి అన్న మాటలకి మనం సాపత్యం చూసుకుందాం. నిన్న ఏమన్నాడు ఆయన జగన్మోహన్ రెడ్డి? ఇది మ్యాన్ మేడ్ వరదలట, అదేంటో మనకు తెలియదు. అంటే కొత్త కొత్త పదాలు వాడుతున్నాను అనుకున్నాడో, మరి ఏదో కొత్తగా చెప్తున్నాను అనుకున్నాడో ఆయన. మ్యాన్ మేడ్ వరదలు ఏంటంటే వరదలు ఎలా వస్తాయి అసలు, అది కూడా తెలియదు నీకు. వరదలు రావడానికి ప్రకృతి విలయతాండవం చేస్తే జరుగుతాయి ఇవన్నీ.
అవును
అంటే మానవ తప్పిదాలు ఉంటాయి, అది వేరు. మానవ తప్పిదాల వల్ల కూడా వస్తాయి, ప్రకృతి వైపరీత్యాలన్నీ సంభవిస్తాయి. కానీ ఇక్కడ ఏ మ్యాన్ మేడ్ ఇది అంటే జగన్మోహన్ రెడ్డి గతంలో చేసిన తప్పిదాల వల్ల ఇది వచ్చిందా? గత ఐదేళ్ల పాలనలో మాజీ ముఖ్యమంత్రి చేసిన తప్పిదాల వల్ల ఇవాళ వరదలు వచ్చాయా అని మనం అనుకోవాలి. ఇంకొకటి, ఇవాళ ఉండవల్లి అరుణ్ కుమారు చిత్రంగా చంద్రబాబు నాయుడిని మెచ్చుకున్నారు, చాలా బాగా చేస్తున్నారు.
అవును
ఏది ఈ వరద ముంపు గ్రామాల్లో ఆయన తిరుగుతూ చాలా చక్కగా ఆయన చర్యలు చేపట్టారు. అంటే ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా ఆయన క్షణక్షణం ఏం జరుగుతోంది అని దగ్గరుండి పర్యవేక్షిస్తూ వాళ్ళకి ఆహారం అందేలాగా, వాళ్ళకంటే కావలసినవన్నీ కూడా దగ్గరుండి చేయిస్తున్నారు. అదేవిధంగా nara lokesh కూడా చాలా బాగా చేస్తున్నారు. His monitoring, అందరినీ అధికారులను ఆయన మానిటర్ చేస్తూ అన్నీ సక్రమంగా పనులు జరిగేలాగా చూస్తున్నారు అని ఆయన మెచ్చుకున్నారు. యాక్చువల్గా ఉండవల్లి అరుణకుమారి మాట అనడం కూడా చాలా విచిత్రంగానే ఉంది మనకి. ఉండవల్లి అరుణకుమారి రాజశేఖర్ రెడ్డికి చాలా సన్నిహితులు ఆయన. అంటే ఆ కుటుంబం అంటే ప్రేమ ఆయనకి. అదే ప్రేమను ఆయన జగన్మోహన్ రెడ్డి మీద కూడా చూపించాడు. చూపించటమే కాకుండా ఎప్పుడూ కూడా చంద్రబాబు నాయుడిని ఆయన కమెంట్ చేస్తూ వచ్చారు. కానీ అటువంటిది అనూహ్యంగా నిన్నను ఈ వరద ప్రభావిత ప్రాంతాలు ఇవన్నీ చంద్రబాబు నాయుడు మానిటర్ చేస్తున్న విధానం చూశాక, ప్రజలు కొంచెం ఊపిరి పీల్చుకోవటం చూశాక ఆయన తన పంథా మార్చుకుని ఈ రకంగా ఆయన వ్యాఖ్యానించడం అయితే జరిగింది. అయితే ఉండవల్లి అరుణ్ కుమార్ ఇంకో మాట కూడా అన్నారు. చంద్రబాబు నాయుడు తన అఫిడవిట్లో తనకి తొమ్మిది వందల కోట్లు అని ఉన్నది ఉన్నట్టు చూపించారు. ఆయన ఒక నిజాయితీపరుడైన వ్యక్తి అనేది, అంటే ఇది చాలా గొప్ప మాటగా మనం తీసుకోవాలి. నిన్నటి వరకు చంద్రబాబు నాయుడిని ఎన్ని రకాలుగా మాట్లాడారో, ఏ కేసు అయితే ఆయన మీద పెట్టారో, స్కిల్ కేసు ఏదైతే ఉందో, ఇవన్నీ కూడా అంటే ఇవాళ తప్పు అనేది ఈయన కూడా మాట్లాడినట్టు అయింది. ఉండవల్లి అరుణ్ కుమార్ కూడా ఇవాళ దాన్ని ఖచ్చితంగా ఆ కేసు తప్పు అని అంటూనే ఆయన ఇంకో మాట కూడా అన్నారు. జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు మీద కేసు పెట్టడం తప్పు, ఆయన తప్పులు చేశాడు, కొంతమంది మీద అక్రమంగా కేసులు పెట్టించాడు అని ఆయన ఒప్పుకున్నాడు. అయితే ఇక్కడ ఇంకొక మాట మనం మాట్లాడుకోవాలి. ఒకటేంటంటే ఇవాళ వీళ్ళందరూ మాట్లాడుతున్నారు, బాగుంది, కరెక్టే.
ఇప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్కి సడన్గా జ్ఞానోదయం అయిపోయింది, బాగుంది. కానీ ఈ జ్ఞానోదయం వాళ్ళు చేయాల్సింది ఎప్పుడంటే రెండు వేల పంతొమ్మిది టు ఇరవై నాలుగు మధ్యలో అప్పటి ముఖ్యమంత్రికి ఈ జ్ఞానోదయం కలిగించి ఉండాలి. ఇప్పుడు వీళ్ళందరూ కూడా రాజశేఖర రెడ్డి సన్నిహితులు, రాజశేఖర రెడ్డి అనుయాయులు అయినప్పుడు వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళ కొడుకు తప్పుదారిలో వెళ్తూ ఉంటే సరి చేయాలి కదా.
కానీ కరెక్టే, ఆ సొంత పార్టీ శ్రేణులే అంటున్నారు కదా, మేము చెప్పాము, చెప్పినా కూడా జగన్మోహన్ రెడ్డి వినలేదు, అందుకే పార్టీ ఈ రోజు ఈ పరిస్థితికి వచ్చింది అని.
అదే మరి అందుకే అంటున్నా, ఈయన వేరు కదండి. ఇప్పుడు ఎవరు సజ్జల రామకృష్ణారెడ్డి చెప్తే విన్నాడు కదా, ధనుంజయ రెడ్డి చెప్తే విన్నాడు కదా. అదేవిధంగా ఉండవల్లి అరుణ్ కుమార్ కూడా చెప్పాల్సిన రీతిలో చెప్పు ఉండాల్సింది. అంటే ఒక రాష్ట్రం నాశనం అయ్యేటప్పుడు మీరందరూ చూసి ఎందుకు ఊరుకున్నారు, అది మనం ప్రశ్నించేది. వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గురించి మనకు అనవసరం అండి. ఒక ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఆ రోజులో, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి. ఆ వ్యక్తి ఆ రోజు తప్పిదం చేసినప్పుడు, ఐదేళ్లు ప్రజలు ఇబ్బంది పడ్డప్పుడు, ప్రజల మీద అక్రమ కేసులు బనాయించినప్పుడు, ఇంత అవినీతి చేసినప్పుడు అరుణ్ కుమార్ లాంటి వాళ్ళు సలహాలు ఇవ్వాలి. వాళ్ళు వినకపోయినా చెప్పాలి. ఇప్పుడు మీరు ఒక మాట పదే పదే చెప్తూ ఉంటే ఒకసారి కాకపోతే ఒకసారి ఎదురు మనిషి వింటాడు, అవునా కదా?
అవును.
కాబట్టి ఇప్పుడు ఎవరైనా సరేనండి వ్యాఖ్యానిస్తారు. ఎప్పుడు వ్యాఖ్యానిస్తారు? వాళ్ళకి కష్టం వచ్చినప్పుడు, వాళ్ళకు ఒక అవసరం వచ్చినప్పుడు అంతవరకు ఉన్న వ్యక్తిని తిడతారు, అది తప్పు కదా. నువ్వు నిన్నటి వరకు ఆ పార్టీతో అంటకాయగావు, నిన్నటి వరకు ఆ వ్యక్తిని దేవుడు అన్నావు, ఇవాళ సడన్గా నీకు దెయ్యం అయిపోతాడు. నువ్వు పార్టీ మారు, నువ్వు రిజైన్ చెయ్యి, ఏమైనా చెయ్యి, కానీ అట్లా మాట్లాడడం తప్పంటాను నేను. నీకు ఇష్టం లేదు వచ్చేసేయ్. అలాగే అరుణ్ కుమార్ కూడా ఓకే ఇవాళ మెచ్చుకున్నాడు. ఎందుకు మెచ్చుకున్నాడు చంద్రబాబు నాయుడిని? ఒక కెలామిటీ వచ్చినప్పుడు ఓకే ఆయన పనితీరును ప్రశంసించావు, అంతవరకు బాగుంది. కానీ నీ దీని వెనకాల ఉండే ఆంతర్యం ఏమిటి అని కూడా మనం ఆలోచించాలి.
అంటే ఇప్పుడు మనం ఇలాగే అర్థం చేసుకోవచ్చు. చాలా మంది ఇప్పుడు అంటే సొంత పార్టీ శ్రేణులు వైకాపా నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వలస వెళ్ళిపోతున్న వైనం అయితే చూస్తున్నాం. ఇప్పుడు ఈయన కూడా పార్టీ మారే అవకాశం ఉందా, లేకపోతే రాజీనామా చేసే అవకాశం అలాంటి ఏమైనా ఉందంటారా?
ఏమో ఏం చేస్తాడు అదే అంటున్నా. మరి ఈయన ఏ రకంగా టర్న్ తీసుకుంటారు, ఆయన రాజకీయ భవిష్యత్తును ఏ రకంగా నిర్ణయించుకుంటారు అనేది కూడా మనం చూడాలి. ఎందుకంటే ఒక మనిషి ఊరికే వ్యాఖ్యలు చేయడు, అందులో కొంచెం రాజకీయ అనుభవం కొద్ది గొప్ప ఉంది కదా. undavalli arun kumar బాగా మాట్లాడతారు కదా, కాబట్టి ఆయన ఈ రకంగా మాట్లాడటంలో ఆయన ఆంతర్యం ఏమిటి అనేది మనం వేచి చూడాలి. ఇంకో మాట కూడా అన్నాడు ఆయన, రేపు పదకొండో తారీఖు మార్గదర్శి కేసు ఒకటి ఉంది. మార్గదర్శి కేసు విషయంలో ఇక్కడ చంద్రబాబు నాయుడు కావచ్చు, అక్కడ రేవంత్ రెడ్డి కావచ్చు, తెలంగాణలో వీళ్ళు అఫిడవిట్ వేస్తే వెయ్యాలి, అయితే దాంట్లో మళ్ళీ ఏమైనా రా రాజకీయ ఇదులు ఉంటాయేమో అన్నట్టుగా మాట్లాడాడు. అధికారులు దాని మీద వేరే రకంగా కక్ష సాధింపుల్లాగా భావిస్తారా అనేది కూడా అన్నాడు ఆయన. సరే, ఏది ఏమైనప్పటికీ ఈ వరదల వల్ల అంటే మనుషుల్లో ఒకటండి, ఇప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్లో మార్పు వచ్చిందంటే తప్పకుండా చంద్రబాబు నాయుడు పనితీరు చాలా బ్రహ్మాండంగా ఉందనే కితాబు ఇచ్చినట్టే కదా. అంటే ఇప్పుడు కితాబుల కోసం ఆయన పనిచేయడు, అది కాదు మనం చెప్పేది. కాకపోతే ఒక ప్రతిపక్ష పార్టీ కొమ్ము కాసే ఒక వ్యక్తి ఈరోజు అధికార పక్షంలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పొగిడారంటే it's not a small issue. ఆ రకంగా మనం తీసుకోవాలి. సరే, చంద్రబాబు నాయుడికి వీళ్ళు చెప్పక్కర్లే, చంద్రబాబు నాయుడు బాగా చేశాడా చేయలేదా వీళ్ళు చెప్తారు చెప్పరు అని ఆయన చేయడు. ఆయన చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఆయన పద్ధతి, చేయించటమే ఆయనకు తెలుసున్న ఇది. ఎప్పుడూ కూడా మీరు ఎట్లా ఉండాలంటే, సి ఫస్ట్ మీరు చేయటం కంటే కూడా చేయించటం అనేది చాలా పెద్ద విషయం. పనులు ఎవరు చేయటానికి ఇష్టపడరు, కానీ చేయించాలి. అప్పుడే మీరు సరైన అధికారి కింద లెక్కకు వస్తారు, సరైన నేత కింద గుర్తింపు పొందుతారు. సో చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే చేయించటమే కాకుండా దాన్ని పర్యవేక్షించటమే కాకుండా తన దగ్గరుండి చేస్తారు, అది అమలయ్యేలాగా చూస్తారు ఏదైనా సరే. సో ఆ రకంగా ఇవాళ నూటికి నూరు శాతం ఆయన విజయం పొందినట్టే. అందుకు undavalli arun kumar మాటలే ప్రత్యక్ష ఉదాహరణ.
ఓకే, thank you అండి.